ఇలా రేవంత్ రెడ్డి ఇంకో మాట కూడా అన్నాడు, అదే ఆడిటోరియంలో దళితని ఎస్సీని చేసిన అంటే ఒక క్రైటీరియా ఉంటుందండి. వీసీని అపాయింట్ చేసుకోవడానికి ఒక క్రైటీరియా ఉంటుంది. నువ్వు ఇక దళితుని ఏ క్రైటీరియా లేకుండా ఉత్తర దళితుడు ప్రొఫెసర్ అని ఇచ్చినావా? గతంలో కేసీఆర్ గారు 3 యూనివర్సిటీలకు సాయిలు గారిని, ఇంకా మిగతా ఇద్దరు ఎవరు మన ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్గా చేసినటువంటి మల్లేశం గారిని, అనేక మంది ముగ్గురు ప్రొఫెసర్లు ఒకటే టైంలో ఎస్సీలను వీసీలుగా చేసిండు. ఇవాళ నువ్వు యూనివర్సిటీకి వీసీని చేసి దళితుని చేసినా అంటే దళితుడు కావద్దా? మరి దళితుడు బీసీలు ఎస్టీలు వీసీలు కావద్దా? ఓన్లీ రెడ్లు వెలమలే కావాలా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం అదే కావచ్చు. అదేవిధంగా ప్రగతి భవన్ ఉన్నటువంటి కంచెలను తీసుకొచ్చి ఆడ ఎవరున్నారు, భట్టి విక్రమార్క గారు, సీతక్క గారు, మరి వాళ్ళ దళితులనే ఆ కంచెలు తీసేసి మరి వాళ్ళ భద్రత లేకుండా ఇవాళ లీడేసినాం అని చెప్పి మీరు రేవంత్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నాం.
రేవంత్ రెడ్డి ఇంటి ముందట కూడా కంచెలే ఉన్నాయి, ఇక్కడ కూడా కంచెలే కనబడుతున్నాయి. ఏం చెప్తారు ఫైనల్ విషయం?
ఆయన ప్రజా ప్రభుత్వం పేరుతోటి మీడియా దృష్టిని ఆకర్షించడం తప్ప రేవంత్ రెడ్డికి వేరే ఆలోచన లేదు. ఈ కంచెలను ఆడదీసేసి విద్యార్థులు ఉంటారు, ఇక్కడ యూనివర్సిటీ కేంద్రాలలో విద్యార్థులు ఉంటారు, నక్సలైట్లు ఉండరు, మావోయిస్టులు, ఇంకెవరు వ్యతిరేక శక్తులు ఉండవు. విద్యార్థులు ఉండే ప్రదేశంలో ఇవాళ లోపలికి బయటికి పోలేని పరిస్థితి విద్యార్థులకు ఉంది. ఇవాళ ఆ కంచెలు తీసేసి ఈడ కంచెలు వేసి తెలంగాణలో కంచెలు లేవు, కేసీఆర్ కంచెలు వేసుకున్నా అంటే కంచెలు వేసుకునేది అనేది సెక్యూరిటీ విభాగానికి చెందినది. అది పోలీస్ విభాగం ఏదైతే ఉందో అది చెప్పుకుంటుంది. అది కంచెలు వేయాలన్నా కంచెలు తీయాలని పోలీస్ విభాగం ప్రగతి భవన్కి వేసుకుంది. దానికి కేసీఆర్ చేసింది ఏంది? ఇవాళ నువ్వు ఇంటికి వేసుకోలేవా? ఇవాళ నువ్వు వచ్చినావు వీడెందుకు వేసినావు? మేము తీవ్రంగా రేవంత్ రెడ్డి మీడియా స్టంట్ తప్ప వేరే ఆలోచన లేదు. ప్రజల పరిపాలన మీద ఆయనకు అవగాహన లేదు. ఆయన ఒక రాజకీయ జోకరు. తెలంగాణలో ఖచ్చితంగా రెండు సంవత్సరాల్లో ఆయన రాజకీయంగా భూస్థాపితం అవుతాడు. నిరుద్యోగుల శాపం 100% జరుగుతుంది, విద్యార్థుల నిరుద్యోగుల శాపం జరుగుతుంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి డిసెంబర్ 9న వస్తే మాత్రం ఖచ్చితంగా కోడిగుడ్లు టమాటాలతో దాడి చేస్తాం. ఎక్కడికక్కడ మా ఎన్ని త్యాగాలకైనా సిద్ధమవుతాం. రేవంత్ రెడ్డి ఖచ్చితంగా డిసెంబర్ 9న నువ్వు అనౌన్స్ చేసి ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి నువ్వు మీటింగ్ పెట్టుకో, విద్యార్థుల పక్షాన మేము గర్వంగా స్వాగతిస్తామని తెలియజేస్తున్నాం.